భారతీయ సంస్కృతి వారసత్వంలో అంతర్భాగమైన దేవాలయాలు, వాటి ప్రాముఖ్యత గురించి రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ బుధవారం అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడారు. టెంపుల్ టూరిజాన్ని అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకోవాలని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ను కోరారు. ప్రముఖ దేవాలయాలను కలుపుతూ ప్రత్యేక ప్యాకేజీలను తీసుకురావడం ద్వారా టెంపుల్ టూరిజం మరింత మెరుగుపడుతుందని, దీని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించడమే కాకుండా ఆయా ప్రాంతాల స్థానిక ఉత్పత్తులు, కళలను ప్రోత్సహించడానికి దోహదపడుతుందని మూడో రోజు అసెంబ్లీ సమావేశాల్లో ఆయన ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. కోరుకొండ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మరింత అభివృద్ధి చేసి పర్యాటకుల సంఖ్యను పెంచే విధంగా ప్రణాళికలు రూపొందించాలని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ని కోరటం జరిగింది. అలాగే 2027 సంవత్సరంలో గోదావరి నది పుష్కరాలను పురస్కరించుకుని నదీ పరివాహక ప్రాంతాల సుందరీకరణ, భద్రతకు కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేశారు. దీనిపై మంత్రి కందుల దుర్గేష్ సమాధానమిచ్చారు.
అవునండి. రెండో ప్రశ్నకి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఆలయాలకు పర్యాటకుల సంఖ్యను పెంచేందుకు పర్యాటక శాఖ ప్రత్యేక ప్యాకేజీలు నిర్వహిస్తుంది. అటువంటి ప్యాకేజీల వివరాల్ని ఎనెక్సర్ 1, 2లో ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇంకా తీర్థయాత్రికుల అనుభవాన్ని మరింత మెరుగుపరచడం కోసం ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి హోటల్స్ కానీ, రిసార్ట్స్ కానీ వీటన్నిటినీ కూడా మౌలిక సదుపాయాలు పెంపొందించేందుకు వీలుగా తయారు చేయడం జరుగుతూ ఉంది. వాటి యొక్క వివరాలు కూడా అనుబంధం 3లో ఇవ్వడం జరుగుతుంది. మూడో ప్రశ్నకి సమాధానం, కోరుకొండ తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో ఉన్నటువంటి కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి దేవాలయం. అదేవిధంగా అక్కడి నుంచి అన్నవరంలో సత్యనారాయణ స్వామి ఆలయం, సింహాచలంలో ఉన్నటువంటి ఆలయం, కాకినాడలో భావనారాయణ ఆలయం, ఇవన్నింటినీ కలుపుతూ ఒక ప్యాకేజీని నిర్వహించాలనేటువంటి ఒక ప్రపోజల్ అయితే ఉందండి. అదే కాకుండా మనకు మామూలుగా ధనుర్మాసంలో వైష్ణవులకి ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది కనుక వైష్ణవాలయాలన్నింటినీ కలిపేటువంటి ప్యాకేజ్ ఒకటి, అదేవిధంగా కార్తీక మాసంలో శైవాలయాలన్నింటినీ కలిపేటువంటి ప్యాకేజ్ ఒకటి ఒక ప్రపోజల్ చేస్తూ ఉన్నాం. వీటిని త్వరలోనే ఆచరణలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలం కూడా పర్యాటక శాఖ మంత్రులు ప్రతిపక్ష నాయకుల్ని వ్యక్తిగత విమర్శలకు మాత్రమే పరిమితం అయ్యారు తప్పితే ఈ రకమైనటువంటి కొత్త ప్రపోజల్స్ అనేటువంటివి ఏమీ చేయలేదు. పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేయలేదు. దానివల్ల పర్యాటక రంగం ఒక రకంగా నిస్తేజంగా తయారైనటువంటి సందర్భంలో కొత్త రకమైనటువంటి ప్రతిపాదనలతోటి పర్యాటకులను ఎక్కువగా ఆకర్షించే విధంగా, అదేవిధంగా పర్యావరణ హితమైనటువంటి పర్యాటకాన్ని, దానితో పాటు ఈ టెంపుల్ టూరిజాన్ని డెవలప్ చేయడానికి మేము ప్రత్యేకమైన ప్రతిపాదనలు చేస్తా ఉన్నామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తాం.
మన దేశ సంస్కృతి, పర్యాటక రంగ అభివృద్ధి ఎంతగానో దోహదపడుతుంది అధ్యక్ష, అందులో సందేహం లేదు.
పురాతన దేవాలయాలు శక్తివంతమైన ప్రదేశాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాకుండా ఆయా గోడలపై మరియు స్తంభాలపై చెక్కబడిన శిల్ప కళా ప్రదర్శన వల్ల శిల్పుల నైపుణ్యం, పూర్వీకుల చరిత్ర, జీవన శైలి, సాంస్కృతిక సాంప్రదాయాలు, పురాణ ఇతిహాసాల పట్ల సందర్శకులకు మరియు రాబోయే తరాలకు అవగాహన కల్పించే వారధిగా నిలుస్తాయి. ఈ యొక్క పురాతన దేవాలయాలు కానీ చూసినట్లయితే తంజావూరు బృహదీశ్వర ఆలయం, కోణార్కులో ఉన్నటువంటి సూర్య దేవాలయం, పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయం చూస్తే దాని మీద కళలు, అదే విధంగా అప్పుడే ఇంజనీరింగ్ కానీ చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటది. ఎప్పటికీ కూడా భావితరాలకు అందించే విధంగా ఉంటది. మన పూర్వీకులు ఎంత కష్టపడి ఎంత నైపుణ్యంతో చేశారనేది కూడా మనకు అర్థమవుతుంది అధ్యక్ష. ఇప్పుడు కానీ చూసినట్లయితే ఈ పర్యాటక రంగం చాలా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. 2027లో పుష్కరాలు కూడా ఉన్నాయి. దీని మీద ఈ పర్యాటక రంగం అభివృద్ధి చెందితే అక్కడ స్థానికంగా ఎక్కడైతే అభివృద్ధి చెందుతుందో అక్కడ స్థానికంగా తయారయ్యే కొన్ని వస్తువులు, వాళ్ళ చేతి వృత్తి వాళ్ళు చేసుకునే వస్తువులు కూడా గిరాకీ పెరుగుద్ది. అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అధ్యక్ష.